హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మీరందరూ ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. కాళహస్తి వెకేషన్ అయిపోయిందండి. విజయవాడ రేపు బయలుదేరుతున్నాము. మండే కల్లా విజయవాడలో ఉంటాను. ఫ్రెండ్స్, ఏంటంటే ఎందుకు చేశానంటే, అంటే విజయవాడలో రేట్లు, కాళహస్తి రేట్లు డిఫరెన్స్ చెప్పడానికి చేశాను. 4 నైటీస్ కొనుక్కున్నాను. షాపింగ్ వెళ్ళాము, చిన్న షాపింగ్ చేశాను ఇక్కడ. నాకు నైటీలన్నీ పాతబడిపోయినాయి విజయవాడలో, అందుకని చిన్న షాపింగ్ చేశాను. ఈచ్ వన్ 160 రూపీస్ అండి. ఈచ్ వన్ 160. చూడండి ఎలా ఉన్నాయి, బాగున్నాయా? ఇది 160, 4 నైటీస్. ఇది 160. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. నేను వేసుకుంటే కూడా చాలా చక్కగా, అంటే కర్రీగా ఉండే బాగుంది, కళగా ఉంది నైటీ. తర్వాత ఈ రెడ్, ఈ రెడ్ అయితే కొంచెం బట్ట బాగుంది, కొంచెం మందంగా ఉంది బట్ట, బాగానే ఉంది రెడ్. ఇదేంటో ఏదో ఓపిక లేక, సెలెక్ట్ చేసుకునే ఓపిక లేక ఈ కలర్ ఎంచుకున్నాను. పర్వాలేదు, బాగానే ఉంది. బట్ట అయితే చాలా బాగుంది, బట్ట సూపర్గా ఉంది. ఈ 4 నైటీలు ఈచ్ వన్ 160 రూపీస్. ఇవి చిన్న షాపింగ్ ఒకటే చేసుకున్నాను. ఇంకా బట్టలు గిట్టలు, చీరలు గీరలు అవన్నీ ఏమి బీరువా నిండా ఉన్నాయండి బట్టలు, అందుకనేసి బట్టలు జోలికి వెళ్ళలేదు. ఇవంటే రీల్స్లో శ్రీను గారు చెప్పినట్టు రోజంతా నైటీలో ఉంటాం కాబట్టి నైటీలు తీసుకోవాల్సి వచ్చింది. నిజం చెప్పారు శ్రీను గారు, అదండి విషయం. తర్వాత ఈ 2 నైటీలు విజయవాడలో తీసుకున్నాను. అక్కడ గోటు మోడల్ దొరకదండి, గోటు మోడలే దొరకదు, ఈ బటన్స్ మోడలే ఉంటుంది విజయవాడలో. గోటు మోడల్ అడిగి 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 కూడా మానేశాను. చాలా కాలం తిరిగాను నైటీల కోసం, గోటు మోడల్ లేదు. ఇది ఈ మోడలే ఉంటుంది. ఇది ఇలా పైకి ఉండిందండి నెక్, ఇలా పైకి ఉండింది ఈ నెక్. అది టైలర్ దగ్గర ఇచ్చి స్టిచ్ చేయించుకున్నా, రౌండ్ తీపించుకున్నాను బ్యాక్. ఇది వచ్చి ఈచ్ వన్ 300, విజయవాడలో 300 రూపీస్. కాకపోతే వాటి మీద కొద్దిగా బట్ట కొంచెం కొంచెం మందంగా ఉంది. ప్యూర్ కాటనే, ఇవి కాటనే అవి కాటనే. అదొకటి. ఇది కూడా అండి, ఇది కూడా విజయవాడలోనే తీసుకున్నాను.
దీన్ని కూడా అలాగే నెక్ డౌన్ చేయించుకున్నాను. నెక్ ఇక్కడికి ఇట్లా వి షేప్లో ఉంటాయి కదండి, అట్లున్నాయి. ఇది కూడా నెక్ డౌన్ చేయించుకున్నాను. ఇది కూడా బటనే. ఈ రెండు వచ్చి 600 అండి. ఈ రెండు నైటీలు విజయవాడలో 600. ఈ 4 నైటీలు 640 రూపాయలు. అంటే ఈచ్ వన్ 160 రూపీస్, 640 రూపాయలు. ఓకే, ఫస్ట్ 620 రూపాయలు, సారీ 640 రూపాయలు. ఓకే, అదండి. ఏమో ఎంత ఇచ్చాను గుర్తులేదు. ఫస్ట్ 500 అన్నాడు, 500 ఇచ్చాను. తర్వాత 140 ఇవ్వమన్నాడు, 140 అంతేనండి. 640 రూపాయలు మొత్తం. ఏమోలేండి ఆ లెక్కలు ఇప్పుడు నాకు లెక్కేసే ఓపిక లేదు, బోర్ కొట్టేస్తుంది. అదండి. అవి వాష్ చేసుకొని సర్దుకుందామని అంటే ఇంకా ఇప్పుడు కాళహస్తిలో బాగా మబ్బుగా ఉంది, ఉతికితే ఆరవు. అందుకనేసి వేరే కవర్లో పెట్టేసుకొని విజయవాడలో ఉతుక్కో అని చెప్పారు మా వారు. ఏమన్నా ట్రాలీ ఇదిగోండి, నా ట్రాలీ సిద్ధం చేసుకున్నాను. తర్వాత ఇవన్నీ తెచ్చుకున్నాను కానీ యూట్యూబ్ రీల్స్కి సంబంధించి తెచ్చుకున్నా కానీ ఏమీ చేయలేదండి. ఇవన్నీ ఇది ఒకసారి ఏమో పెట్టుకున్నాను, ఇది ఒకసారి పెట్టుకున్నాను అంతే, ఇంకేం పెట్టలేదు. ఫీవర్ వచ్చేసింది కదండి, అందుకని ఓపిక లేదు అసలు. చాలా మటుకు ఓపిక లేక ఇంకా ఛానలు బ్రేక్ పడకుండా అలా ఫీవర్లో కూడా అలా వీడియోలు తీసుకొని అలా పెట్టేసుకున్నాను. అస్సలు ఓపిక లేదు. ఓఆర్ఎస్ఎల్ తాగేది, వీడియో ఓఆర్ఎస్ఎల్ తాగేది, వీడియోలు చేసేది. అన్నం అయితే సహించలేదు, అందుకనేసి ఓఆర్ఎస్లు తాగేసి వీడియోలు సాయంత్రానికి కాస్త ఫ్రీ అవుతుంది, కాస్త నొప్పులు అవన్నీ కొద్దిగా కొంచెం ఆర్థరైటిస్ ఉంది కదండి, అది కొంచెం నొప్పులు, ఫీవర్ వస్తే నొప్పులు వస్తాయి. అందుకనేసి అవన్నీ 6, 6:30 ఆ టైంలో తగ్గుతాయి, కొంచెం నీరసం తగ్గుతుంది, నొప్పులు తగ్గుతాయి. అందుకని ఆ టైంలో రెడీ అయ్యి మీకోసం వీడియోలు చేసి పెడుతున్నాను. కాబట్టి దయచేసి ఒక లైక్ అయితే చేయండి. కామెంట్లు అయితే నేను టైం పడుతుంది కామెంట్ చేయాలంటే, అందుకని కామెంట్లు అడగట్లేదు. ఒక లైక్ అయితే కొట్టండి ప్లీజ్. నా సబ్స్క్రైబర్స్ కొట్టినా కూడా నాకు చాలండి.
1000 మెంబర్స్ కన్నా పైన ఉన్నారు. వాళ్ళు ప్రతి ఒక్కరికి నోటిఫికేషన్ వెళ్తుంది కాబట్టి వాళ్ళు ఒక లైక్ ఇచ్చినారంటే మెనీ మెనీ thanks అండి. Thank you for watching. ఉంటానండి. మర్చిపోవద్దు లైక్ కొట్టడం మాత్రం. లైక్లు అయితే కొట్టండి ప్లీజ్. ఉంటానండి. బాయ్.